హాయ్, హలో, నమస్తే. పిల్లల మరి పార్క్ చూసి వచ్చానండి, బ్రహ్మాండంగా ఉంది. ఎవరైనా సరే పిక్నిక్కి వెళ్ళాలనుకున్నా, ఏదైనా చదువుకున్నా పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ నుంచి just less than hundred kilometres డిస్టెన్స్లో ఉంది. తప్పకుండా వచ్చి మహబూబ్ నగర్లో ఉన్న పిల్లల మర్రి పార్క్ తప్పకుండా చూడండి. అంత గ్రీనరీ మీరు ఎక్కడా చూడరండి. అన్ని చెట్లు, అంత గ్రీనరీ, ఆ మర్రి వృక్షాలు ఎంత బాగున్నాయోనండి. అందుకని మిస్ కాకుండా హైదరాబాద్లో మనం ఎలా అయితే అన్ని బిర్లా మందిరం చూడడానికి పెడతామో అదే విధంగా ఒక రోజు ఇక్కడికి వచ్చి అందరూ చూడండి మొక్కలు. అక్కడ పురావస్తు ప్రదర్శనశాల కూడా చాలా బాగుంది. అన్ని సెవెంత్ సెంచరీ, ఎయిత్ సెంచరీ విగ్రహాలు ఉన్నాయి. ఇలాగే ఒక చెట్టు ఉంది, దానికి కొన్ని వందల పిలకలు వచ్చేసి వందల మొక్కలు వచ్చాయన్నమాట. అదే పిల్లల మర్రి చెట్టు చాలా బాగుంది, వెళ్ళి తప్పకుండా చూడండి. పిల్లల మర్రి వృక్షం మనం అక్కడికి వచ్చాం చూడండి. దీంట్లో ఎన్నో మర్రి చెట్లు ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ నాలుగున్నర ఐదు ఎకరాల స్థలం. దీంట్లో ఎన్ని మర్రి చెట్లు ఉన్నాయో ఎవరికి తెలియదు లెక్క. ఎనిమిది వందల సంవత్సరాల నుంచి మర్రి చెట్లు వస్తున్నాయి. దాని ఊడల కింద పాతుకుని మళ్ళీ ఇంకొక చెట్టు ఫారం అవుతుంది. ఆ చెట్టుకు చూడండి, ఒకే చెట్టుకి ఎన్ని శాఖలు కనిపిస్తున్నాయో చూడండి. ఆ కొమ్మలు వాలిపోకుండా కింద నుంచి వీళ్ళు సిమెంట్ పిల్లర్స్ కట్టి వాటిని నిలబెట్టారు. ఇంకా ఎక్కువైపోయి చెట్టుకు వేళ్ళు వస్తే వాటిని కట్ చేసి మనం స్టార్టింగ్లో చూసాం కదా, రోడ్డు ఇరుపక్కల పాతారు అనమాట. చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో చూడండి, ఎన్ని మెరకలు తిరిగిందో. మనకి పిల్లల మర్రి సీరియల్లో వస్తుంది అలాంటి చెట్టులా ఉంది అది చూడడానికి. ఇక్కడ నుంచి చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో కనుచూపు మేరలో అలా చెట్లు కనిపిస్తూనే ఉన్నాయి. కనుచూపు మేరలో ఎన్ని చెట్లు ఉన్నాయో అలా కనిపిస్తూనే ఉన్నాయి. ఏది కొమ్మో ఏది చెట్టో తెలియట్లేదు. నేల కానుకున్న ప్రతి కొమ్మ కూడా చెట్టుగా అయిపోతుంది చూడండి. కింద ఆ చెట్టు కొమ్మ నేల కానుకుని అక్కడి నుంచి వేళ్ళ చెట్టు ఇండిపెండెంట్ వృక్షంగా మారిపోయింది. మర్రి చెట్టులో గొప్పతనం అదే. మర్రి చెట్టుకు ఊడలు వస్తాయి. ఆ ఊడ నేలకు ఎక్కడ తాకుతుందో అక్కడి నుంచి అది మళ్ళీ వేరే వృక్షంగా అయిపోతుంది. మనం ఆ ట్రంక్ దాన్ని ఆ శాఖను నరికేస్తే అది విడిగా ఇంకో వేరే చెట్టుగా అది సర్వైవ్ అయిపోతుంది అనమాట. అలా ఎన్ని చెట్ల కింద తయారైపోయింది. నాలుగు ఎకరాల స్థలంలో ఎన్ని వందల చెట్లు తయారైపోయింది. ఎంతో బాగున్నాయి ఇవన్నీ. కింద ఎక్కడ ఎండ పడకుండా అంత దగ్గరగా
దీనికి మొదటి పేరు పీర్ల మర్రి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పిల్లల మర్రి అని పేరు వచ్చింది.
మరి
పీర్ల మర్రి పిల్లల మర్రి ఎందుకు వచ్చిందంటే ఈ స్వామిల దగ్గర, దర్గా స్వామి దగ్గర పిల్లలు లేకున్న వాళ్ళు, సంతానం లేకున్న వాళ్ళు మొక్కితే వాళ్ళకి సంతానం అవుతుంది. మర్రి ఊడల్లాగా వాళ్ళకు పిల్లలు సంతానం అవుతారు. కావున దీనికి పిల్లల మర్రి అని పేరు వచ్చింది. దీని మొదటి పేరు పీర్ల మర్రి. అంటే పీర్ సాహెబులు అంటే అప్పుడు పీర్ సాహెబులు ఇక్కడ పీర్లు ఉన్నాయి, దర్గా సమాధులు.
పీరు పండుగ పెడతారుగా.
ఈ చెట్టు ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి ఉంది.
ఎక్కడ పెద్ద చెట్టు ఏదన్నారు?
మొదలు అనేది ఎవరికి కనిపించదు. కానీ జాలి అవతల ఆ చెట్లు అన్నీ ఇగో ఈ ఈ చెట్టు కూడా రాలే.
ఓకే, అయితే చెప్దామా పీర్ల మరి గురించి చెప్పనా? మీరు దర్గాలో ఉంటారండి?
అవును మేడం, నేను ఏడో పీఠాధిపతి ఇక్కడ, వంశ పీఠాధిపతి.
దీన్ని మొదట్లో పీర్ల మర్రి అనేవారు. ఇక్కడ ఒక మసీదు ఉండి చాలా పాతకాలపు దర్గా ఉంది ఇక్కడ ఒకటి, పీర్ల మర్రి అనేవారు. అక్కడ పీర్ల సాహిబ్ గారు ఒక ఆయన అందరికీ పిల్లలు లేని వాడికి వాళ్ళకి కూడా ఆయన మంత్రించి తాయెత్తులు అవి ఇస్తే వాళ్ళకి మర్రి చెట్టుకు ఎలా అయితే ఊడలు వస్తాయో ఆ విధంగా పిల్లలు పుట్టేవారట. అందుకని దాని పీర్ల మర్రి కాస్త పిల్లల మర్రిగా మారిపోయింది.
ఇదే ఇదే రామా సామ్నే రామా
దానికి తోడు ఇక్కడ మర్రి చెట్టు చూశారు కదా, ఎన్నో కొన్ని వందల మొక్కలు వచ్చేసాయి ఇక్కడ చెట్టుకి. అందువల్ల కూడా దానికి ఆ పిల్లల మర్రి పేరు అలా నిలబడిపోయింది అనమాట, సార్థకం అయిపోయింది. పీర్ల మర్రి పిల్లల మర్రిగా మారింది. ఇక్కడ చూడండి, అలా అవన్నీ అన్నీ మర్రి మొక్క మర్రి చెట్లే వృక్షాలు అలా ఎన్ని ఉన్నాయో.
इधर क्या है मालूम?
పైన ఎక్కడా వెలుతురు పడకుండా చెట్లు అల్లుకుపోయినాయండి, దట్టంగా అడవిలో అల్లుకున్నట్టున్నాయి. ఎంత బాగున్నాయండి. అక్కడ ఆ మాను చూడండి ఎంతలా ఉందో, ఒక ఐదుగురు నలుగురు నలుగురు ఐదుగురు మనుషులు అంతలా ఉంది. అంత బరువు ఆపడం చెట్టుకు కూడా కష్టమే. అందుకే వీళ్ళు కింద నుంచి పిల్లర్స్ వేసి కింద సిమెంట్ పిల్లర్లు వేసి ఆపారు చెట్లను. ఆ మాను చూస్తే చాలా పెద్ద మాను ఉంది, అది గాలికో దేనికో వాలిపోయినట్టుంది. ఎంతలా ఉంది, ముగ్గురు నలుగురు మనుషులు కలిసినంతలా ఉంది అది. అంత బరువు చెట్టుకు కూడా మోయడం కష్టమే. అందుకని వీళ్ళు దానికి కింద సిమెంట్ తోటి పిల్లర్స్ వేశారు. వేసి దాన్ని ఆ మాను అలా పెరగనిచ్చాడు. ఎంత పెద్దది అయిపోయిందో చూడండి, దీని మొదలు ఎక్కడుందో కూడా తెలియదు, అంత పెద్దది ఉంది. ఇది రోడ్డు పక్కన పార్కులను బాగా వేస్తుంటారు కదా ఈ మొక్క. దీనికి చాలా విత్తనాలు ఉన్నాయండి. ఈ కాయలు కొన్ని కోస్తున్నాను నేను. ఇవన్నీ ఏం చేస్తానో చెప్తాను చూద్దరు కానీ నెక్స్ట్ ఈ వీడియో అంతా అయ్యాక, కాయలన్నీ కలెక్ట్ చేయడం అయ్యాక మీకు చూపిస్తాను. నేను ఎక్కడ ఏ విత్తనాలు కనిపించినా కోసి పట్టుకెళ్ళి ఇంట్లో దాస్తాను. ఇవన్నీ ఏం చేస్తాను ఏం చేస్తానో చెప్తాను. ఇదిగోనండి, ఇప్పుడు ఆల్రెడీ కోసాను, నా బ్యాగ్ అంతా నిండిపోయింది విత్తనాలతో. ఇవి కూడా బ్యాగ్లో వేసుకున్నాను విత్తనాలు. వాటితో ఏం చేస్తానో చెప్తాను చూద్దాం.
అలసిపోయామండి. చాలా పెద్ద స్థలం ఉంది తిరుగుతుంటే, చాలా పెద్ద స్థలం ఉంది. ఎన్ని రకాల మొక్కలు, ఎత్తుగా కూడా ఉంది, కొంచెం కొండ ప్రదేశంలో చాలా చల్లగా కూడా ఉంది ఇక్కడ. నిజానికి బయట చాలా ఎండగా ఉన్నా కూడా ఇక్కడ చాలా చల్లగా ఉంది. ఈ పక్కన సరువు వృక్షాలు, సరుగుడు అంటారు కదా, సరువు బాబుడు అవి చేస్తారు కదా ఆ వృక్షాలు. ఇక్కడ చిన్న రిజర్వాయరు వాటర్ పారేలాగా ఉందండి. నీళ్లు వాన నీళ్ళు చిన్న నదిలాంటిది ఏదో ఉన్నట్టుంది, చెరువు సరస్సులాంటిది ఏదో ఉంది ఇక్కడ. దానికి ఇక్కడ గోడ కట్టేశారు. కొంచెం వానాది పడితే నీళ్ళన్నీ ఓవర్ఫ్లో అవుతూ ఏదో వాటర్ ఫాల్లో పడినట్టుగా నీళ్ళన్నీ బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ వాటర్ బెడ్ ఏదో ఉంది. మొక్కలు కూడా అందుకే చాలా బాగా పెరుగుతున్నాయి చూసారా. ఇంత వాటర్ ఉంది కనుకనే ఇక్కడ మొక్కలన్నీ చాలా బాగా పెరుగుతాయి. చాలా పెద్ద, అంటే నీరు అడ్డంగా పారిపోయి డౌన్లోకి పోకుండా గోడ కట్టేశారు. అంతే వెనకాలంతా కూడా నీరు చెరువు కింద ఉంటుంది. దానివల్ల అక్కడ ఫ్లో అవుతున్నదంతా ఎప్పుడైనా ఇంకా ఓవర్ఫ్లో అయ్యేలా వాన పడితే చక్కగా కిందకు కూడా పెడతాయి నీళ్ళు. చాలా బాగుంటుంది దానికి. ఎంత గ్రీన్గా ఉందో అండి. ఇంత ఎండ టైంలో మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి కూడా ఎక్కడ ఎండ కింద పడలేదు నేల మీద. అఫ్కోర్స్ కొంచెం వేడిగా ఉంది కానీ పర్వాలేదు, చాలా బాగుంది. ఇష్టం మహబూబ్ నగర్. చిన్న లేడి పిల్ల, చిన్నది ఉంది చాలా, దాన్ని విడిగా పెట్టాం. అబ్బా, ఈ చెరువు ఒడ్డున సీతాఫలం చెట్టు ఎంత పెద్ద కాయిందో చూడండి, భలే ఉందండి. కానీ మనకు అందదు చూడ్డానికి, కోసుకోవడానికి, తినడానికి లేదు. అది చాలా పెద్దది. ఇదంతా బ్యాక్ వాటర్స్ అంతా చాలా ఉన్నాయి ఎక్కడో. ఆ చెట్లు అటువైపు అన్నీ కూడా చాలా చెట్లు, అన్ని తుమ్మ చెట్లు అన్నీ చాలా ఉన్నాయి అక్కడ.
చాలా చక్కగా పెద్ద రావి చెట్టు ఉంది. ఎంత పెద్ద రావి చెట్టు, దాని చుట్టూ తిన్నె కట్టారు. చపట అంటారు కదా, తిన్నెలా కట్టారు ఇక్కడ కూర్చోవడానికి. పార్క్ చాలా బాగుందండి. పిల్లలతో వస్తే పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. కానీ సాయంత్రం టైంలో అయితే జనాలు ఆడుకోవడానికి ఇదంతా పిల్లలకి అందరూ కొంచెం అంతా చాలా బాగుంటుంది. ఇది అడవి కోడి అండి. ఓహో, అడవి కోడి, ఎర్ర అడవి కోడి. చాలా పొట్టిగా ఉంటుంది పుంజు దీంట్లో. ఇది ఆల్మోస్ట్ పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు. మామూలు కోడి పుంజు చాలా పెద్దది ఉంటుంది పెట్టకన్నా, కానీ ఈ పుంజులు చాలా చిన్నగా ఉంటాయి. ఈ కోళ్ళు పొట్టిగా ఉంటాయి చాలా, కానీ ముక్కులు అవి చాలా షార్ప్గా ఉంటాయి, కాళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. అవి మనుషుల్ని పట్టుకున్నాయంటే వదలవు. పావురాలు, రకరకాల పావురాలు. ఇన్ని మర్రి చెట్లలో ఈ చెట్టు చాలా స్పెషల్గా ఉందండి. ఆకులు చాలా గుత్తి గుత్తిగా దగ్గర దగ్గరగా ఉన్నాయి. పైగా చూడండి, ప్రతి ఆకు దగ్గర ప్రతి గుత్తి దగ్గర కాయలు, ద్రాక్ష పళ్ళు, రేగి పళ్ళు పండిన విధంగా. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే అంజీర్ టైపు చెట్టు కదా ఇది కూడా. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులుగా ఎర్రగా చూస్తే తినాలనిపించేంత అందంగా ఉన్నాయండి. ఎంత బాగుందో ఈ చెట్టు చూసారా.
చాలా బాగుంది చెట్టు. ఈ విత్తనం మనం ఎక్కడైనా దీన్ని గ్రాఫ్టింగ్ చేసి దీన్ని ఎక్కువ చేస్తే చాలా బాగుంటుంది ఈ విత్తనాన్ని. చాలా బాగుంది ఈ వెరైటీ. చూసారు కదండి పిల్లల మరి పార్క్ ఎంత అందంగా ఉందోనండి. ఈ చెట్టు చూడండి, చక్కగా పొట్టిగా గుబురుగా ఎంత హాయిగా ఉందో చెట్టు చూడ్డానికి. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఇంత పెద్ద పార్క్ ఉందా, అంతా గ్రీనరీ ఉందా, ఎక్కడా కింద ఒక్క ఎండుటాకు కానీ చెత్త కానీ చెదారం కానీ లేదండి. చాలా స్పిక్ అండ్ స్పాన్ అంటారే, అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ విషయంలో ఈ పార్క్ ఈ యాజమాన్యాన్ని మెచ్చుకోవాలండి. ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు పార్క్, చాలా బాగుంది. మనం అందరం కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ మొక్కల్ని పెంచడానికి ట్రై చేయాలి. మనం వనాలు పెంచలేకపోయినా అట్లీస్ట్ మొక్కలు, ప్రతి వాళ్ళు ఐదు మొక్కలు పది మొక్కలు మొక్కలు పెంచుతూ ఉంటేనే, గ్రీనరీ ఉంటేనే మనకి నీళ్లు ఉంటాయి, వానలు ఉంటాయి, ఆక్సిజన్ ఉంటుంది, గాలి పీల్చుకోవడానికి ఉంటుంది నెక్స్ట్ జనరేషన్. కనుక తప్పకుండా అందరూ మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. కుండీల్లో పెంచితే కుండీల్లో. నేను చాలా విత్తనాలు కలెక్ట్ చేశానని చెప్పాను మీకు ఇందాక, మీరు కూడా చూసారు. అన్నీ కనిపించిన కాయలన్నీ కోసి నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాను. అవన్నీ ఏం చేస్తానో తెలుసా అండి, నేను ఒక ఊరు నుంచి ఇప్పుడు మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ వెడుతూ ఉంటాను. వెళ్ళేటప్పుడు కొంచెం ఖాళీ స్థలాలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఊరు దాటిన తర్వాత ఆ స్థలాల విత్తనాలు చల్లేస్తాను. ఎప్పుడో వాన పడినప్పుడు ఆ విత్తనం మొక్క అవుతుంది. అలా ప్రతి వాళ్ళు ఒక యాభై విత్తనాలు చల్లారనుకోండి సంవత్సరంలో, ఎన్ని విత్తనాలు, ఎన్ని లక్షల మంది ఉన్నారండి, ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఎన్ని విత్తనాలు చల్లచ్చు. జల్లిన వాటిలో పది మొక్కలు వచ్చినా చాలవా? కోటి మంది చల్లాలంటే పది కోట్ల మొక్కలు అవుతాయండి. కోటి మంది విత్తనాలు చల్లితే జల్లిన విత్తనాలు కేవలం పది మొక్కలే వచ్చాయనుకున్నా కూడా పది కోట్ల మొక్కలు వస్తాయి. ఎంత ఆక్సిజన్ వస్తుంది? ఇప్పుడు మనం ప్రస్తుతం కదా గాలి మామూలుగా పీలుస్తున్నాం. నెక్స్ట్ మన పిల్లల జనరేషన్, మన మనవల జనరేషన్ వచ్చేది గాలి ఉండదండి, ఆక్సిజన్ ఉండదు. వాళ్ళు గొట్టాలు పెట్టుకుని సిలిండర్లు తగిలించుకుని భూదానికి తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. అది రాకుండా కాపాడాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే మన సైంటిఫిక్ డెవలప్మెంట్స్ అవనివ్వండి, ఏవైనా అవనివ్వండి, లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ మూలంగా, మనం వాడేటువంటి పదార్థాల మూలంగా ఎర్త్లో ఎన్నో మార్పులు వచ్చి ఆ ఓజోన్ లేయర్లు చిట్లిపోయి ఆక్సిజన్ చాలా తగ్గిపోయి ఇబ్బంది పడుతున్నాం. కనుక ఆక్సిజన్ పెరగాలంటే వనాలు ఉండాలి, చెట్లు ఉండాలి, మొక్కలు ఉండాలి. మీరు కుండీలో పాతే కుండీలో పాతండి, రోడ్డు మీద ఊరు చివరి పాతండి. మీ ఊరు నుంచి మీ పక్క మీ ఊరు నుంచి పిల్లలు మరి ఊరు నుంచి పక్క ఊరు ఎడుతున్నారు, ఒక ఇన్ని విత్తనాలు, మామిడి టెంకలు, తినేసిన మామిడి టెంకలు తీసుకెళ్ళి పడేయండి, సీతాఫలం గింజలు వేయండి, కూరగాయ విత్తనాలు ఏదో ఒకటి వేయండి. ఇప్పుడు నేను ఇక్కడ కనిపించిన అన్ని రకాల విత్తనాలు తీసుకున్నాను, ఏమిటో పేర్లు కూడా నాకు తెలియదు. ఆ విత్తనాలన్నీ మనం జల్లుతూ ఉంటేనే మొక్కలు వస్తాయి, మొక్కలు వస్తేనే గ్రీనరీ ఉంటుంది, గ్రీనరీ ఉంటేనే వాటర్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది. మన పిల్లలకి మన మనవలకి ఆక్సిజన్ మనం ఇవ్వాలనుకుంటే ఈ రోజు నుంచి అందరూ మొక్కలు నాటడం ప్రయత్నించండి. ప్రతి సంవత్సరం ఇది ఒక ఉద్యమంగా పెట్టుకోండి. అట్లీస్ట్ ఒక మూడు ఏళ్ల పాటు పాతండి అంటే మీరు ముప్పై మొక్కలు పాతినట్టు అవుతుంది ఒక మనిషి. మీరు ఎంత తక్కువ విత్తనాలు వేసినా, వాన వేసవికాలంలో వేసవికాలం అయిపోయిన తర్వాత వేశారనుకోండి విత్తనాలు, వానలకి అవే మొక్కలు వస్తాయి. ఇవన్నీ పైగా మొండి జాతి మొక్కలండి, వీటికి ఏం జాగ్రత్తగా కట్ చేసి చేసి అక్కర్లా. ఊరి చివరి వనాలు పెంచండి, అప్పుడే మన సృష్టి మన ఎర్త్ గ్రీన్ ఎర్త్గా మారుతుంది. ఇది మన బాధ్యత, మన కర్తవ్యం. ఒక రకంగా చెప్పాలంటే మనం తప్పకుండా చేయాల్సిన పని ఇది. అందరూ ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి, మొక్కలు నాటండి. వృక్షో రక్షతి రక్షిత, మొక్కలు నాటండి. ఇక్కడ ఇన్ని మొక్కలు ఎంత చల్లగా ఉందో చూసారా ఈ ఏరియాలో. చక్కగా పక్కన వాటర్ బెడ్ కూడా ఉంది. ఎంత చల్లగా ఉందో ఈ ఏరియా. కనుక మొక్కలు నాటడానికి అందరూ ప్రయత్నం చేయండి. మీ వంతు కృషి మీరు చేయండి. మీరు ముగ్గురికి చెప్పండి, ఈ వీడియోని ముగ్గురు పంపించండి, లేదా మీరు ముగ్గురికి చెప్పండి ఇలా విత్తనాలు దాచి జల్లమని. నేను వచ్చిన విత్తనాలన్నీ ఒక గొంపలో దాస్తాను. ఎండిపోయిన విత్తనాలన్నీ ఊరి నుంచి ఒక ఊరు నుంచి ఒక ఊరు ఎడుతున్నప్పుడు జల్లేస్తాను. జల్లేసేసి ఆ విత్తనాలు అవే వస్తాయి, ఎప్పటికో వస్తాయి మొక్కలండి. నేను చిన్న చిన్న మొక్కలు కనిపిస్తే కూడా ఈ ఊళ్ళో కనిపించిన మొక్కలు తీసుకెళ్ళి నల్గొండలో వేస్తా, నల్గొండలో కనిపించిన మొక్క హైదరాబాద్లో వేస్తా, హైదరాబాద్లో కనిపించింది రాజమండ్రిలో వేస్తాను. నేను ఎక్కడ తిరిగితే అక్కడ అలా మొక్కలు మారుస్తూ ఉంటాను, వేస్తూ ఉంటాను. ఎందుకంటే విత్తనాల్ని మనం ఎక్కువ స్ప్రెడ్ అయ్యేలా చేయాలండి. సీడ్ డిస్పర్సల్ అని సైన్స్లో చదువుతాం. అలా మొక్కలు, విత్తనాలు, రకరకాల జాతులన్నింటినీ మనం అన్ని పక్కల వాటిని డెవలప్ చేయాలన్నమాట. అందుకని మీరు కూడా తప్పకుండా ఈ రకంగా చేయండి. తప్పకుండా ఇలాంటి పార్కులు సందర్శించండి, పిల్లల్ని తీసుకొచ్చి చూపించండి, వాళ్ళకి నేచర్ని ఎంజాయ్ చేయడం నేర్పించండి. టీవీలు ఎంతసేపు, సెల్ ఫోన్లు, రిమోట్ ఆటలు, గేమ్లు కాదండి. ప్రకృతిలో మమేకమై బతకడం నేర్పాలి, కలిసి జీవించడం నేర్పాలి. ఒక ఆదివారం నాడు చక్కగా టిఫిన్ చేసి తెచ్చుకుని ఇక్కడ కూర్చొని తినండి. ఆ రెండు మూడు ఫ్యామిలీలు కలిసి రండి, పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఆడుకునే వస్తువులు ఇక్కడికే తీసుకురండి, ఎంత బాగుంటుందోనండి. ఇలాంటి తప్పకుండా చేయండి మీరు కూడా. ఒక చెట్టు ఉందండి, మర్రి చెట్టు, దానికి ఎన్ని విత్తనాలు ఉన్నాయోనండి. ఆ కాయలన్నీ కింద పడితే ఎన్ని చెట్లు వస్తాయి. అన్ని పడ్డప్పుడు కనీసం ఒక్క విత్తనం నుంచి ఒక్క చెట్టు వచ్చినా ఇంత పెద్ద మర్రి చెట్టు వస్తుంది కదా. కనుక అందరూ తప్పకుండా చూడండి. మీరు హైదరాబాద్కి ఏమాత్రం దగ్గరలో ఉన్నది hundred less than hundred kilometres ఉందండి. తప్పకుండా అందరూ వచ్చి విజిట్ చేసి చూడాల్సిన ప్లేస్. ఇక్కడ రెండు పార్కులు ఉన్నాయంటే ఈకో పార్క్, ఈ పిల్లల మర్రి పార్క్. ఈ పిల్లల మర్రి పార్క్ వాళ్ళు చూసాను, చాలా బాగుంది. తప్పకుండా అందరూ వచ్చి చూడాలి. ఇంత ప్రకృతి, ఇంత గ్రీనరీ నేను ఈ మధ్య కాలంలో ఎక్కడా చూడలేదండి. ఒక్క నార్త్ ఇండియాలో వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడో డల్ హౌసీ అక్కడ ఆ ఏరియాలో చూసాను తప్పితే ఇంత గ్రీనరీ ఇక్కడ ఎక్కడా చూడలేదు. చాలా చక్కటి గ్రీనరీ, కళ్ళకి ఎంత పండగలా ఉందన్నమాట నాకు ఈరోజు, ఎంత ఆనందంగా ఉందో. అందరూ తప్పకుండా వచ్చి విజిట్ చేయండి పిల్లల మర్రి పార్క్ని, చాలా బాగుంది. పిల్లలతో సహా వచ్చి పిల్లల మర్రిని ఎంజాయ్ చేయండి. ఈ వీడియోని మీరు ముగ్గురు షేర్ చేయండి. మీరు కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ లైక్ చేయండి. మీ ముగ్గురు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching.